Guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా ఫామ్ అనేది మీకు చూపించబోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెన్స్ తాళం వేసి ఉంది, తీసి ఉంది చూపిస్తున్నా. ఫస్ట్ మా హెన్స్ మాట హెన్స్ అని కన హెన్స్ అని కనపడుతున్నాయా? దూరం నుంచి చూపిస్తుంటారు. ఓ ఒకసారి ఆగండి. ఓకే, రావట్లేదు బట్ బుక్ కూడా చూపిస్తాను. చూసారా? ఇది మా హెన్స్ మాత. ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు వచ్చేసి కౌస్ చూపిస్తా. కౌస్ కౌస్ చూపిస్తా. నేను సాబులు లోపల ఇంకా చాలా ఉంది. మీకు పైకని చూపిస్తా. పైకి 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 వెళ్ళాలి దీనికోసం. మనం దీనికోసం పైకి వచ్చాను నేను. ఫస్ట్ మీకు నేచర్ లుక్స్ అనేవి చూపిస్తాను రండి. మీ అందరికీ నేచర్ అనేది కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఇష్టం లేదా, బట్ ఎక్కువ నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ ఇష్టమే. ఇది తెలుసా మీకు? ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఇప్పట్లో నేను అంతే ఇలా ఆడుకునేవాడిని. ఫుల్గా మా త్రీస్ మాట చూపాను, బట్ ఊరి పేరు మాత్రం చూపిస్తున్నాను. అండి ఎంత బాగుందబ్బా. సరే సరేలే. అయ్యా మీకు ఇంకొక వ్యూ చూపిస్తాను. మీకు అక్కడికి వెళ్ళి చూపించాలో ఇక్కడికి వెళ్ళి చూపించాలో తెలియదు కానీ, మీకు అక్కడికి వెళ్ళి చూపించాలో ఇక్కడికి వెళ్ళి చూపించాలో తెలియదు కానీ, బట్ కిందకి వెళ్ళి చూపిస్తాను. మీకోసం రన్ చేస్తున్నాను. జారేను జారేనా పదండి వెళ్ళి చూపిస్తాను మీకు.
టైం ఎంత అయిందమ్మా?